కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో హుండీని దోచిన దొంగలు. ఐదు సంవత్సరాల కాలంలోనే హుండీని దోచారంటే ఇంకొక ఐదు సంవత్సరాలు పరిపాలించే అవకాశం ప్రజలు ఇచ్చినట్టయితే ఆలయాన్నే దోచేసేవాళ్ళు. గుడిని గుళ్ళో లింగాన్ని మింగారని సామెతలు చదువుకోవటమే తప్ప ఇప్పటి వరకు చూడలేదు. దాన్ని నిజం చేసింది నాటి YCP ప్రభుత్వం. ఇంతకంటే అరాచకమేముంది, ఇంతకంటే దారుణమేముంది? ఎన్నో దొంగతనాలు మనం వినుంటాం, కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి హుండీలోని సొమ్మునే కాజేశారు నాటి YCP ప్రభుత్వం కేటాయించినటువంటి ఉద్యోగస్తులు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఈ వీడియోలో మనం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారి హుండీ సొమ్మునే కాజేసిన వ్యక్తుల గురించి మాట్లాడుకోబోతున్నాం. Andhra Pradesh లో ప్రస్తుతం సంచలనం రేపుతున్నటువంటి విషయం, హిందువుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి విషయం, హిందూ మత ఔన్నత్యాన్ని తగ్గించి హిందూ మతానికి చెడ్డ పేరు తెచ్చినటువంటి విషయం నేషనల్ మీడియాలో కూడా ఈ వార్తే వస్తుంది. సివి రవికుమార్ అక్కడ TTD ఉద్యోగి, Parakamani స్థలంలో ఈ స్వామివారి సంపదకు సంబంధించినటువంటి లెక్కింపులు జరుగుతూ ఉంటాయి. హుండీ సొమ్మును కూడా లెక్కిస్తూ ఉంటారు. హుండీ సొమ్మును లెక్కిస్తున్న సమయంలో ఆ సొమ్ముని ట్రేలో వేయకుండా ఆయన పంచలో, గోచీలో, ప్రైవేట్ పార్ట్స్లో ఆ సంపదని దాచుకుని రహస్యంగా ఇంటికి చేరవేసినటువంటి సొమ్ము సుమారు ఐదు సంవత్సరాల్లో వంద కోట్ల రూపాయలంట. ఒక్కోసారి ఇది నమ్మటానికి నమ్మశక్యం కాదేమో అనిపిస్తుంది, కానీ నమ్మాలి. ఎందుకంటే సీసీటీవీ ఆధారాలతో సహా దొరికిపోయారు దొంగలు. దొరికిపోయినటువంటి దొంగలు ఇప్పుడు దొరకలేదు, రెండు వేల ఇరవై మూడులో నాటి YCP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే దొరికారు. దొరికిన దొంగల్ని పక్కదారి పట్టించో, లేదంటే తప్పించో, ఇంకో రకంగా మార్చో, ఏమార్చో, ప్రభుత్వానికి అప్పచెప్పో, హైకోర్టులో హాజరుపరిచో శిక్ష వేయించాల్సినటువంటి ప్రభుత్వాలు అతనితోనే బేరాలు మాట్లాడుకొని అతనితోనే బేరాలు మాట్లాడుకొని ఆ సొమ్మును తలా కాస్త పంచుకున్న పాపం ఎవరిది? ఎందుకు అలా చేయడం? స్వామివారంటే నమ్మకం లేదా? హిందూ మతాన్ని మీరు నమ్మరా? నమ్మకపోతే నమ్మకపోయారు. ఐదు కోట్ల మంది ఆంధ్రుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి విషయాన్ని ఇంత సిల్లీగా ఎలా సెటిల్మెంట్ చేయగలిగారు? లోక్ అదాలత్లో మీరు సెటిల్మెంట్ చేసుకోవడం ఏంటి? ఇంత పెద్ద ఇష్యూని హైకోర్టు దాకా తీసుకువెళ్ళకపోవడం ఏంటి? చిన్న ఎఫ్ఐఆర్ రాసి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకొని డబ్బు పంచుకుంటారా? పైగా ఈయన దోచేసుకున్నటువంటి వంద కోట్లలో పద్నాలుగు కోట్ల రూపాయలు స్వామివారికి దానం ఇచ్చారంట. స్వామివారి సొమ్ము దోచుకొని స్వామివారికే దానం ఇచ్చినటువంటి గొప్ప భక్తులు కలియుగంలో తప్ప మరే యుగంలోనూ ఇలాంటి భక్తులు ఉండరేమో. కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగంలో స్వామివారి మీద దాడి చేసే రాక్షసులు ఉన్నారు, స్వామివారిని వ్యతిరేకించే రాక్షసులు ఉన్నారు. ఈ యుగంలో స్వామివారి భక్తులమని స్వామివారి దేవస్థానంలోనే పనిచేస్తూ స్వామివారి సొమ్మునే దోచుకుంటున్నటువంటి దొంగ రాక్షసులు వీళ్ళు.
ఇంతకంటే ఏమనాలి వీళ్ళని? ఒక రకంగా కడుపు మండిపోతున్నటువంటి న్యూస్ ఇది. చాలామంది జర్నలిస్టులు, చాలామంది అనుభవం ఉన్నటువంటి జర్నలిస్టులు ఇదే విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. మనం మాట్లాడితే కొంతమంది కోపం రావచ్చు, లేదంటే మనం మాట్లాడుతున్న విషయాల్ని తప్పుగా వక్రీకరించి చెప్పొచ్చు, లేదా హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి విషయాల్ని బయటికి చూపించకపోవచ్చు. నాడు జరిగిన తప్పుల్ని బయటికి తెలియకుండా కొన్ని మీడియాలు వక్రీకరించి చూపిస్తున్నాయి. జరిగింది వేరు, ఇక్కడ వీళ్ళు చూపిస్తుంది వేరు. ఇప్పటి ప్రభుత్వం గత ప్రభుత్వం మీద కక్ష కట్టింది అని చెప్తా ఉన్నారు. మరి ఇప్పటి ప్రభుత్వం గత ప్రభుత్వం మీద కక్ష కడితే ఆ ప్రభుత్వంలో కల్తీ నెయ్యి ఎందుకు ఇచ్చారు? స్వామివారి ప్రసాదం లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యిని ఎందుకు కల్తీ చేశారు? పింక్ డైమండ్ లేకపోయినా ఉందని ఎందుకు అబద్ధాలు చెప్పారు? ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పింక్ డైమండ్ని రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది లోపే అమ్ముకున్నారని ఎందుకు ప్రచారం చేశారు? స్వామివారి ప్రతిష్టని దెబ్బతీసే విషయం కాదే ఇది. ఎవరో బెంగళూరు వ్యక్తి శనీశ్వరుడి విగ్రహం చెక్కమని చెప్పి ఇస్తే ఆ విగ్రహం సరిగా రాకపోవడంతో అక్కడ పడేశాడు ఆ శిల్పకారుడు. ఆ విగ్రహాన్ని పట్టుకొని విష్ణుమూర్తి విగ్రహం అని చెప్పి ప్రచారం చేసి పూజలు జరగట్లేదు, పక్కన పడేసింది అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అసలు అది TTD దేవస్థానానికి చెందినటువంటి విగ్రహమే కాదు అది. దాన్ని కూడా Tirumala తిరుపతి దేవస్థానానికి అంటగట్టే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనా హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి శతవిధాలుగా ప్రయత్నం చేశారు అధికారంలో ఉన్నన్ని రోజులు. అధికారం దిగిపోయిన తర్వాత కూడా వాళ్ళ జెండా ఎజెండా మార్చకుండా హిందువుల మీద కక్ష కట్టారు. వీళ్ళ గురించి మనం ఏం మాట్లాడగలం? అసలు వంద కోట్ల రూపాయల స్కామ్ చెట్టు కింద లోక్ అదాలత్లో, టెంట్ కింద లోక్ అదాలత్లో కంప్లీట్ చేస్తారా? అసలు నేను ఇక్కడ లోక్ అదాలత్ని తప్పు పట్టట్లేదు, లేదంటే అక్కడ జరిగినటువంటి సెటిల్మెంట్ని తప్పు పట్టట్లేదు. అంత పెద్ద స్కామ్ని హైకోర్టు దృష్టికి తీసుకువెళ్ళకపోవడాన్ని తప్పుపడుతున్నా. హైకోర్టు కూడా దీని మీద తీవ్రంగా మండిపడింది. ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ఈ సెటిల్మెంట్లు చేశారంట. అసలు రెండు వేల ఇరవై మూడులోనే మీ దృష్టికి వస్తే ఈ విషయాన్ని ఎందుకు దాటవేశారు? ఎందుకు దాటవేశారయ్యా అంటే ఆ దొంగతనం చేసిన వ్యక్తిని బెదిరించి రకరకాలుగా ఇబ్బంది పెట్టి అతను దోచుకున్నటువంటి సొమ్ముని YCP నేతలు మరికొంతమంది కాజేశారు. చూసారా ఎంత పెద్ద ప్లాన్ ఇది? అసలు ఇంత పెద్ద స్కామ్ చేస్తున్నటువంటి ఆ దొంగలకి ఏ మాత్రం కూడా భయమే లేదు. అరే మీడియా వాళ్ళు ఉంటారు, ప్రశ్నిస్తారు, కోర్టులు ఉంటాయి, శిక్షిస్తాయి, TTD చైర్మన్ ఉంటాడు, TTD అధికారులు ఉంటారు అని భయం లేదు. ఎందుకంటే గతంలో TTD చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారే దీని వెనకుండి నడిపించారేమో అన్నటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియదు, కానీ ఒకవేళ ఆయనకి ఎటువంటి సంబంధం లేకపోతే అప్పుడే ఈ స్కామ్ని హైకోర్టులో వెయ్యాలి కదా అని ప్రశ్నిస్తున్నారు మరి కొంతమంది. ఎందుకు ఇన్ని రోజులు హైకోర్టు దాకా ఈ విషయం వెళ్ళలేదు అంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద తలకాయలంతా ఈ విషయాన్ని సెటిల్మెంట్ చేసి లోక్ అదాలత్లో తేల్చి వచ్చిన డబ్బు పంచుకున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇంతమంది హిందువుల మనోభావాలకి ఆధారమైనటువంటి Tirumala తిరుపతి దేవస్థానంలో ఇంత స్కామ్ జరుగుతుంటే నాటి ప్రభుత్వం ఎందుకు కప్పిపుచ్చాలని ప్రయత్నం చేసింది? ప్రస్తుత chairman T T D chairman B R Naidu గారు అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే బొట్టు పెట్టుకొని గుండు కొట్టించుకుంటారో హిందూ మతం గురించి మాట్లాడే హక్కు వాళ్ళకే ఉంది. అసలు హిందూ మతం ఔన్నత్యం తెలియని వ్యక్తులు హిందూ మతం గురించి ఎలా మాట్లాడతారో అది క్రిస్టియన్ పార్టీ అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఒక రకంగా ఆయన మాట్లాడే మాటల్ని మనం అగ్రీ చేయాలి. ఎందుకంటే Tirumala తిరుపతి దేవస్థానం కొండ మీదే అన్య మతస్థులు ఉద్యోగాలు చేశారు, అన్య మతస్థులు ప్రార్థనలు చేశారు, డ్యూటీ దిగిపోయి యూనిఫామ్ కూడా తీయకముందే ప్రార్థనలు చేసినటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా TTD లో అనేక రకాలైనటువంటి అన్యమత కార్యక్రమాలు జరిగాయి. దీన్ని కాదనే వ్యక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు జరిగినటువంటిది కూడా ఒరిజినల్ కాదు అనే వాదన చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఇక్కడ తప్పు చేస్తారు, ఫస్ట్ దొరికిపోతారు, దొరికిపోయిన తర్వాత అది మేం కాదని ఎదురుదాడి చేస్తూ ఉంటారు, అది మేం కాదని బొకాయిస్తూ ఉంటారు, అది మేం కాదు కావాలంటే చెక్ చేసుకోండి అంటారు. చెక్ చేసుకునే లోపు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు టైం గడిచిపోద్ది, ఈ వార్త వేడి తగ్గిపోద్ది. కాక మీద కాకలో తేలాల్సిన వార్త తేలదు, కాక మీద కాకలో సెటిల్మెంట్ అవ్వాల్సింది అవ్వదు. ఏది లోక్ అదాలత్లో సెటిల్మెంట్ కాదు, హైకోర్టులో తేలాల్సినటువంటి విషయం. స్వామివారి హుండీని దోచుకున్న వ్యక్తులు బయటికి రావాలి, స్వామివారి హుండీ దోచుకున్న వ్యక్తులు బయటికి రావాలి. ఆ ఒక్క వ్యక్తి అని మనం అనుకుంటే పొరపాటే, దీని వెనక చాలామంది ఉన్నారనేది నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. అసలు Tirumala తిరుపతి దేవస్థానం అంత పవిత్రమైనటువంటి హిందువులకి ఆధారమైనటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి హుండీ సొమ్మును కాజేశారంటే మామూలు కేటుగాళ్ళు కాదు వీళ్ళు. ఎంతటి ప్లాన్ చేసుకుంటారు, మరో ముప్పై సంవత్సరాలు మేమే గెలుస్తాం, మరో ముప్పై సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం, Andhra Pradesh లో ఏ ఆటలాడినా సాగుతాయి అనే ఉద్దేశంతో చేశారో ఏమో తెలియదు. కానీ ప్రతిదానికి కర్మ ఫలితం అనేది ఉంటుంది. భూమి మీద పుట్టిన ప్రతి జీవికి కర్మ ఫలితం అనేది ఉంటుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది అని చెప్పడానికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి కార్యక్రమాలే ఉదాహరణ. ఖచ్చితంగా ఈ తప్పు చేసినటువంటి ద్రోహులకి వెంకటేశ్వర స్వామి శిక్ష విధిస్తాడు. ఆయన హుండీలో జరుగుతున్నటువంటి దొంగతనాన్ని ఆయనే బయట పెట్టాడేమో అని అనుకోవచ్చు మనం. లేదంటే ఇన్ని సంవత్సరాలు బయటికి రాకుండా జాగ్రత్త పడినటువంటి ఆ హుండీ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఇవాళ ఎలా బయటకు వచ్చింది? అక్కడ పనిచేసినటువంటి వ్యక్తులకి కనువిప్పు కలిగిందో ఏమో, వెంకటేశ్వర స్వామి కనువిప్పు కలిగించాడో ఏమో, ఆ ఫుటేజ్ అయితే బయటకు వచ్చింది. చూస్తున్నటువంటి ఫుటేజ్ మనకే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. స్వామివారి సన్నిధిలో ఇంతటి దాష్టికమా? అరే మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? స్వామివారి సన్నిధిలో ఇలాంటి ఘోరమైన పనులు, దొంగతనాలు ఎలా చేయాలనిపిస్తుందిరా అని కాలర పట్టుకొని అడగాలనిపిస్తుంది ప్రతి ఒక్క హిందూకి. కానీ ఏం చేస్తాం, ప్రభుత్వాలు అట్లా చచ్చినాయి. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకొని స్వామివారి హుండీని దోచుకున్నటువంటి దొంగలకి సరైన శిక్ష పడాలని, న్యాయస్థానాలు కూడా సరైన శిక్ష విధించాలని, మరెప్పుడు చరిత్రలో హిందూ దేవాలయాల్లో ఇలాంటి దొంగతనాలు జరగకుండా హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించేలాగా కోర్టులు తీర్పులు ఇవ్వాలని చెప్పి మనందరం కోరుకుంటూ ఉన్నాం. నేను కూడా అదే కోరుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.